తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది. దీనివల్ల పర్యాటకులతో పాటు విశాఖవాసులు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. విశాఖ తీరం నుంచి భీమిలి తీరం వరకు ఉన్నటువంటి తీర ప్రాంతం మొత్తం కూడా తీవ్రంగా కోతకు గురైపోతుంది. Welcome to Politikos media. ప్రస్తుతం మనం టూరిస్ట్ డెస్టినీ అయినటువంటి Visakhapatnam ఆర్కే బీచ్లో ఉన్నాం. సో మనం గత కొద్ది రోజుల క్రితం విశాఖ ఆర్కే బీచ్ కోతకు గురవుతుందని, సో ఆ కారణంగా పర్యాటకులంతా కూడా వచ్చి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కథనాలు ప్రసారం చేశారు. దాంతో స్పందించిన అధికారులు తాత్కాలికంగా ఇక్కడ కొంతమేరకు ఈ సముద్రపు నీటి ఉధృతిని అరికట్టడంలో భాగంగా కొన్ని ఏదైతే రాళ్లను పెద్ద పెద్ద అలాగే ఇసుకతో కూడిన బ్యాగులను ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతానికి ఈ ప్రాంతం కోతను నివారణ కొంతమేరకు తగ్గింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ దసరాకు ఒక ప్రత్యేక కానుకను ప్రకటించింది. విశాఖ జిల్లాలోని ఈ తీర ప్రాంత పరిరక్షణకు 222.22 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. సో ఇందులో 200 కోట్లు కేంద్రం వాటాగా ప్రకటించింది. అయితే ప్రకృతి వైపరీత్యాలతో ప్రభావితమయ్యే ప్రాంతాలకు రికవరీ, రీకన్స్ట్రక్షన్ ప్రాజెక్టు కింద జాతీయ ప్రకృతి వైపరీత్య నిర్వహణ నిధి నుంచి ఈ సాయం అందించనున్నట్లు పేర్కొంది. అయితే జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థతో కలిసి Visakha metropolitan regional development authority ఈ ప్రాజెక్టును చేపట్టనుంది. ఈ పనుల సమగ్ర ప్రాజెక్టు నివేదికను ఇప్పటికే ఆల్రెడీ మొత్తం అంతా కూడా రూపొందించారు. సరదాగా కాసేపు సందడిగా గడుపుతుంటారు చిన్న పెద్ద పిల్లలు అంతా కూడా. ఎందుకంటే విశాఖకు వస్తే పక్కనే మనం పోర్టు చూడొచ్చు, ఫిషింగ్ హార్బర్ చూడొచ్చు. కాసేపు కూర్చొని ఇక్కడ కాఫీ తాగుతూ పిల్లలతో ఎంజాయ్ చేద్దామని చాలా సుదూర ప్రాంతాల నుంచి ఈ దసరా సెలవులనే కాకుండా ఏడాది పొడవునా కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు, ఇక్కడ సందడిగా గడుపుతూ ఉంటారు. సో కానీ ఈ వచ్చిన పర్యాటకులకు విశాఖ ఆర్కే బీచ్ అంటే ఈ ప్రాంతం అంతా కూడా గత కొద్ది కాలంగా ఏదైతే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారిన ప్రతిసారి కూడా ఈ విశాఖ తీరం అంతా కూడా దెబ్బతింటుంది. మనం చూడొచ్చు, యూత్ అంతా కూడా ఈ ప్రదేశానికి ఎక్కువగా వచ్చి ఆటలాడుతూ ఉంటారు. పాపం వాళ్ళకి పైనుంచి దిగడానికి కూడా సరైన మార్గం లేదు, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కోతకు గురైంది. అయితే ఈ పర్యాటక ప్రదేశాలంతా కూడా ఈ కోతకు గురవడంతో సముద్రంలో కలిసిపోతున్నాయి. ఏకంగా బీచ్లు కూడా మాయమైపోయిన పరిస్థితి ఉంది. మనం చూడితే ఎంత పెద్ద పెద్ద కాంక్రీట్ దిమ్మలను సైతం, కాంక్రీట్ ఈ రాక్ ఏదైతే ఉంది కాంక్రీట్ పెద్ద పెద్ద ఇవి కూడా మొత్తం కూడా ఈ సముద్రపు నీటికి కరిగిపోయిన పరిస్థితి అయితే మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. మొత్తం ఇక్కడ కట్టిన వాటర్ ప్రవహించేది కట్టిన చిన్న కెనాల్ లాంటి బ్రిడ్జ్ కావచ్చు, మొత్తం ఈ ప్రాంతం అంతా దాదాపు విశాఖ తీరం నుంచి భీమిలి తీరం వరకు ఉన్నటువంటి తీర ప్రాంతం మొత్తం కూడా తీవ్రంగా కోతకు గురైపోతుంది. ఎందుకంటే మనం గడిచిన నెల రోజుల్లోనే చూసాం, భారీ బంగాళాఖాతంలో అల్పపీడనాలు, అలాగే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో వర్షాలు ఇవన్నీ కూడా చూసాం. భారీ వర్షాల నేపథ్యంలో సముద్రం కూడా రఫ్గా మారి ఆ అలల ఉధృతి పెరిగి తీరానికి వేగంగా కొట్టుకువచ్చి తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇసుక మొత్తం ఈ మేటలన్నిటి కూడా కోత గురి చేస్తుంది. సో అయితే జాతీయ తీర ప్రాంత పరిశోధన కేంద్రం అంచనా ప్రకారం 1990 2018 మధ్య కొన్ని మీటర్ల సముద్రం కలిసిపోయిందని కూడా గతంలో చెప్పింది. ఈ 28 ఏళ్ళలో 40.1% ప్రాంతం స్థిరంగా ఉంటే 37.5% ప్రాంతంలో కొత్తగా ఇసుక మేటలు ఏర్పడ్డాయని, 24% తీరం కూడా కోతకు గురైందని పేర్కొంది. అయితే తాజా పరిస్థితి ప్రకారం ఉమ్మడి విశాఖ జిల్లాలో తీరం 16% కోత ఉంటే 41.6% ప్రాంతంలో ఇసుక మేటలు కొత్తగా ఏర్పడ్డట్లు ఇప్పటికే ప్రణాళికల్లో వారు పేర్కొన్నారు. ఇది ఇలానే కొనసాగితే ప్రస్తుతం ఉన్న బీచ్లు కరుగు మరుగయ్యే పరిస్థితి కూడా ఉంటుందని ఇప్పటికే ప్రొఫెసర్లు అందరూ కూడా ఒక అంచనాకు వస్తున్నారు. విశాఖ బీచ్ రోడ్లో పెద్దవాల్టేరు వద్దనున్న జాలారిపేట, జాలారి ఎండాడ, శివగణేష్ నగరు, భీమిలి వద్ద మత్స్యకార గ్రామాల వద్ద తీరం కూడా ఇప్పటికే కొట్టుకుపోతుంది. ఎక్కువగా గోకుల్ పార్క్ ఏదైతే మనం ఇప్పుడు నించొని విజువల్స్ అన్ని ప్రత్యక్షంగా చూస్తున్నామో ఈ గోకుల్ పార్కు, అలాగే కుర్సురా జలంతర్గామి ఏదైతే ఉందో సబ్మెరైన్, ఈ ప్రాంతాలకు రెగ్యులర్గా ఈ ముప్పు ఏర్పడుతుంది. ఈ కోత నివారణకు ఏదైతే ఇప్పుడు ఈ సీ ఎరోజన్ ఉందో ఈ కోత నివారణకు 180 కోట్లతో నిర్మాణ పనులు, మరో 40 కోట్లతో నిర్మాణేతర పనులను ఈ చేపట్టనున్నారు. తీరంలో రక్షణ గోడలు, రిటెన్షన్ గోడలు, గ్రోయిన్లు ఈ డబ్బులతో నిర్మించనున్నారు. అలాగే షెల్టర్ బెల్ట్లను కూడా ఏర్పాటు చేయనున్నట్లు ఇప్పటికే విఎంఆర్డిఏ తాను రూపొందించిన డిపిఆర్లో పేర్కొంది. అదే భీమిలి వద్ద మత్స్యకారుల బోట్లు వచ్చే ప్రదేశం మంగమారిపేట, జాలారి ఎండాడ నుంచి శివ గణేష్ నగర్ వరకు రక్షణ గోడలు నిర్మించనున్నారు. ఎందుకంటే గట్టి అంటే ఒక కాంక్రీట్ భారీ స్థాయిలో గోడలను నిర్మించినట్లయితే కొంతవరకు ఈ అలల ఉధృతిని అరికట్టవచ్చననే ఉద్దేశంతో ఈ భీమిలి బీచ్ రోడ్డు, తోట వీధి, ఆర్కే బీచ్ రోడ్లో రిటెన్షన్ గోడలు నిర్మించాలని ప్రణాళికలో పేర్కొంది. అయితే ఈ గోకుల్ పార్క్తో పాటు మరికొన్ని చోట్ల గ్రోయిన్లు కూడా నిర్మించనున్నారు. ఎందుకంటే కోతకు గురవకుండా రిషికొండ, చేపలపాడులో కూడా ఈ చర్యలు చేపట్టనున్నట్లు ఇప్పటికే కేంద్రం పేర్కొంది. ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం దసరాకైతే ఒక గొప్ప కానుకనిచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే దాదాపు 222 కోట్ల రూపాయలను ఈ తీర ప్రాంత పరిరక్షణకు కేటాయించడంతో ఒక విధంగా పర్యాటకులకు అలాగే విశాఖ వాసులకు కూడా ఎంతో ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే మనం కూడా కథనాలు ప్రచారం చేసాం. ఎందుకంటే తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది, దీనివల్ల పర్యాటకులతో పాటు విశాఖ వాసులు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఇక్కడ సుదూర ప్రాంతాల నుంచి విశాఖకు వచ్చి ఇక్కడ అందాలు చూద్దాం అనుకునే వారు తీవ్ర నిరాశతో వెనుదిరుగుతున్నారనే విషయాన్ని కూడా మనం గతంలో కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో ఈ కథనాల వరుస కథనాల అనంతరం ఒక డిపిఆర్ను విఎంఆర్డిఏ రూపొందించిన నేపథ్యంలో కేంద్రానికి ప్రతిపాదించిన అనంతరం ఈ నిధులను విడుదల చేయడంతో ఎప్పుడెప్పుడు ఈ పనులు ప్రారంభమవుతాయని చెప్పి విశాఖవాసులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ ఆర్కే బీచ్ వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.